దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియులారా, ప్రభునామమున మీ అందరికీ వందనములు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానిందాము. కీర్తనల గ్రంథం ఇరవయవ అధ్యాయం నాలుగవ వచనం. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు సఫలపరుచునుగాక. హల్లెలూయా. ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు కీర్తనల గ్రంథము నుండి ఈ దినాన మనతో మాట్లాడుచున్న ప్రత్యేకమైన మాట ఏమనగా, నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు నేను సఫలము చేస్తానంటూ ఉన్నారు. ఎప్పుడైనా మన కోరికను తీరుస్తారు, ఇప్పుడు మనలను ఆయన మన ఆలోచన సఫలము చేస్తారు అని ఆలోచన చేస్తే, ఆయన యందు భయభక్తులు కలిగి బ్రతికినప్పుడు, ఆయన సన్నిధిలో సాక్షిగా నిలిచినప్పుడు, ఆయన చెప్పిన పని ఏ విధముగా చెప్పాడో అలాగ చేసినప్పుడు, భక్తి జీవితంలో సన్నగిల్లిపోకుండా, నిర్లక్ష్యము లేకుండా, అహంభావము లేకుండా లోబడినప్పుడు దేవుడు మన కోరికను, మన ఆలోచనను సఫలపరుస్తూ ఉంటారు. ప్రియులారా, దేవుడు అంటూ ఉన్నాడు, అబ్రహాము జీవితంలో ఏదైతే అడిగాడో ఆ కోరికను నెరవేర్చటానికి అబ్రహాముతో దేవుడు మాట్లాడుతూ వచ్చారు. ఒక సమయం వచ్చినప్పుడు అబ్రహాము కోరికను దేవుడు నెరవేర్చి వాగ్దత్త పుత్రునిచ్చారు. ఏమండి, అబ్రహాము ఆలోచన సఫలము చేశారు దేవుడు. మోరియా కొండపై బలిమ్మన్నప్పుడు తన బిడ్డ గురించి ఆలోచన చేసి కన్నీరు వేదనతో ఉన్నప్పుడు, ప్రభువే నా పక్షాన నిలబడతాడు, యెహోవా ఈరే అని తన ఆలోచన సమస్తము కూడా దేవునికి అప్పజెప్పాడు. గనుక మృతులలో నుండి తన కుమారుణ్ణి ఆయన తిరిగి పొందుకున్నాడు. అబ్రహాము గారు అన్ని విషయములో ఆశీర్వదించబడ్డాడు. దేవుడి సన్నిధిలో ప్రతి కోరిక నెరవేర్చబడింది. అబ్రహామును వేసిన ప్రతి అడుగు కూడా ఫలించింది నాటి దినాలలో. గనుక దేవుని పిల్లలారా, మరి మన ఆలోచన సఫలమవుతుందా? మన కోరిక తీరుతుందా? ఆ విధముగా మనం బ్రతుకుతున్నామా? ఆ విధమైన జీవితం మనం కలిగి ఉన్నామా? అట్టి విశ్వాసం మనకెంతో అవసరమై ఉన్నది. గనుక ప్రభు మీద ఆధారపడి అబ్రహాము వలె జీవించే వారు ఉంటే మన కోరికను సిద్ధింపచేసి మన ఆలోచన ఆయన సఫలము చేస్తారు. అలాగే కీర్తనాకారుడు అంటూ ఉన్నాడు, నా కోరికను ఆయనే తీరుస్తాడు, నా ఆలోచన ఆయనే సఫలము చేస్తాడు అని దేవుని మీద సంపూర్ణంగా దావీదు ఆధారపడ్డాడు. గనుక దేవుడు ఆయన ఆశీర్వదించారు.
ఈ దినాన్న మనలో కూడా దేవుడు నిత్యముగా ఆశీర్వదిస్తారు. ఆయన అందరినీ ప్రేమించేవాడు, అందరికీ ఉపకారి గనుక ఆయన సన్నిధిలో నమ్మకంగా సాగిపోయి ఆయన పాదాల చెంత ప్రతి విజ్ఞాపన, మన కోరిక ఆయన సన్నిధిలో తీర్చుకుని ఆయన కొరకు బ్రతికువారుగా, జీవించేవారుగా మారిపోదాం. అట్టి కృపా తీర్మానం పరిశుద్ధాత్మదేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ఘనమైన మీ నామము కొరకై స్తోత్రములు. నాయన, మా కోరికను సిద్ధింప చేస్తాను, మా ఆలోచన సఫలము చేస్తానని మీరు వాగ్దానము చేస్తారు. ఆ వాగ్దానం పొందుకునే భక్తి జీవితము, యథార్థమైన జీవితం మాకు అనుగ్రహించండి. మీ ఆత్మ ద్వారా మమ్మల్ని బలపరచండి. మీ యొక్క కన్ మీ యొక్క కనికరం మా మీద ఉంచండి ప్రభువా. సహాయించండి. ఎవరి కష్టాలు, బాధలు, ఇబ్బందులు ఉన్నారు వారికి సహాయం పంపించి ఈ దినము దీవెనకరంగా మార్చండి. ప్రతి కీడు అపాయం నుండి తొలగించి మీ హస్తము తోడుగుంచి వర్ధిల్ల చేయమని యేసునామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు తన కృపచేత మనల్ని దీవించును గాక. ఆమేన్.